దేవునామానికి మహిమ కలుగునుగాక. నా పేరు తాజుద్దీన్ మసిహ, నిష్ట కలిగిన ముస్లిం మతస్థుడను. గతించిన దినాల్లో విశాఖపట్నం జిల్లా నర్సీపట్నంలో వడ్డీ వ్యాపారము, ఇన్స్టాల్మెంట్ వ్యాపారము, చీట్ ఫండ్ వ్యాపారము, స్కీముల వ్యాపారం చేసుకుంటూ చాలా ఉన్నతమైన స్థితిలో జీవిస్తుండేవాడిని. నేను పుట్టుక నుండి కూడా మా అల్లా అంటే చాలా భయభక్తులు కలిగి జీవిస్తుండేవాడిని. నాకు ఒక పాప, ఒక బాబు. మా చిన్న పిల్లల్ని ఇద్దరిని కూడా ప్రతి రాత్రి ఖురాన్ చదివించి వారికి నమాజు చదవడం నేర్పించిన తర్వాతే నా పిల్లలిద్దరినీ పడుకోబెడుతుండేవాడిని. శుక్రవారం వస్తే నేను నమాజ్ చదవడానికి వెళ్తూ కాన్వెంట్కి వెళ్ళి మా అబ్బాయిని కూడా బయటకు పిలిచి వాడి తల మీద తెల్లని టోపీ పెట్టి వాడి చేత కూడా నమాజ్ చదివిస్తుండేవాడిని. 2002వ సంవత్సరంలో మా అబ్బాయికి నేను సున్నతి చేయించడానికి 30,000 రూపాయలు ఖర్చు పెట్టాను. ఆ సమయంలో 30,000 రూపాయలంటే నాకు చిన్న అమౌంట్ అది. 2003వ సంవత్సరం వచ్చింది. నేను చేస్తున్న అన్ని వ్యాపారాల్లో నేను నష్టపోయాను. అనేకులు వడ్డీకి డబ్బులు తీసుకెళ్లారు, మనుషులు కనబడలేదు, అసలు లేదు, వడ్డీ లేదు. చీటీలు పాడుకుని డబ్బులు తీసుకెళ్లిపోయారు, తర్వాత డబ్బులు కట్టలేదు. ఇన్స్టాల్మెంట్లో టీవీలు, ఫ్రిడ్జ్లు తీసుకెళ్లారు. నెలకొకసారి డబ్బులు వెళ్తే వాళ్ళు సాకులు చెప్తుండేవారు, డబ్బులు ఇచ్చేవారు కాదు. నేను అనేక స్కీములు పెట్టాను. నా దగ్గర పనిచేసిన వాళ్ళు నాకు తెలియకుండా అనేకుల దగ్గర డబ్బులు వసూలు చేసేసారు. నా పేరు చెప్పుకొని డబ్బులు వసూలు చేసుకొని ఊరు వదిలేసి వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ జనాలందరూ మా ఇంటికి రావడం మొదలుపెట్టారు. ఇష్టానుసారంగా బూతులు తిడుతుంటే ఆ తిట్లు, ఆ బూతులు నేను వినలేక నా సొంత డబ్బులు తీసి నేను వాళ్ళకి ఇవ్వటం మొదలుపెట్టాను. ఎప్పుడైతే నేను 10 మందికి ఇచ్చానో ఆ విషయం అందరూ తెలుసుకుని జనాలందరూ మా ఇంటికి రావడం మొదలుపెట్టారు. నా ఇంట్లో ఉన్న డబ్బులన్నీ ఇచ్చాను. నా బ్యాంక్ బ్యాలెన్స్లు అయిపోయాయి. నా భార్య బంగారం కూడా తీసుకెళ్లి తాకట్టు పెట్టాను. ఆ డబ్బులు కూడా స్కీమ్ కట్టిన వాళ్ళకి ఇచ్చాను. నా పరిస్థితి కొద్ది నెలల్లోనే పూర్తిగా మారిపోయింది. వండుకోవడానికి బియ్యం కూడా లేని పరిస్థితికి మేము వెళ్ళిపోయాము. నా చిన్న పిల్లలు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమి తినక సాయంత్రం నా దగ్గరికి వచ్చి ఆకలిస్తుంది నాన్న అని చెప్తే నా భార్య చీర 5,000 రూపాయల చీర తీసుకెళ్లి 500 రూపాయలకు అమ్మి ఆ డబ్బులు తెచ్చుకొని ఆ రాత్రి కాస్త వంట చేసుకుని భోజనం చేస్తున్న సమయంలో అప్పుల వాళ్ళు వచ్చి బాగానే తింటున్నారే, ఏం మానేశారని, ఏ పూటకు ఆ పూట తింటున్నారు అని వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుతుంటే ఆ కంచంలో నేను, నా భార్య, నా పిల్లలు చేయి కడుక్కొని లేచి నిలబడిపోయాం. వండుకోవడానికి మాకు బియ్యం ఉండేవి కాదు, వండుకున్న తినలేకపోతుండేవాళ్ళం. నాకు డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వడ్డీలొద్దు, అసలు ఇస్తే చాలు అని చెయ్యి పట్టుకొని కన్నీళ్ళు పెట్టుకొని బతిమాలుకున్నా సరే నా డబ్బు నాకు ఎవరు ఇచ్చేవారు కాదు. మా అబ్బాయికి ఒక దినాన్న ఒంట్లో బాగోలేకపోతే హాస్పిటల్ తీసుకెళ్ళడానికి నా దగ్గర ఒక్క రూపాయి లేదు. నా 10th certificate తీసుకెళ్ళి నేను 100 రూపాయలకి తాకట్టు పెట్టాను. ఆ 100 రూపాయలు తెచ్చుకొని మా అబ్బాయికి నేను హాస్పిటల్ తీసుకెళ్ళాను. అంత హీనమైన స్థితికి నేను వెళ్ళిపోయినప్పటికీ కూడా నేను చదివిన నమాజు, రంజాన్ నెలలో ఉన్న ఉపవాసాలు నాకు ఏమాత్రం సహకరించడం లేదు. గుండె చెదిరిపోయింది. నా పిల్లలు నా కళ్ళ ముందే మంచిని తాగొచ్చి పడుకుంటున్నారు. ఎవరైనా అప్పుల వాళ్ళు వస్తుంటే నేను మంచం కింద దూరి దాక్కుంటే నా పిల్లలు మంచం మీద ఉన్న దుప్పటి కిందకి లాగి నన్ను దాచేసి నేను లేను అని చెప్తుండేవారు. ఎలాగైనా సరే నా బాకీలు నేను వసూలు చేసుకోవాలి అని చెప్పి నర్సీపట్నంలో ఉన్న ఒక రౌడీ షీటర్ దగ్గరికి వెళ్ళి నా బాకీలు వసూలు చేసి పెట్టవా అని అడిగాను. నా కులస్తుడే కదా, నాకు సహాయం చేస్తాడు అని చెప్పి నేను అతన్ని నమ్మి అడ్రస్లు ఇస్తే అతను నా పేరు చెప్పుకొని డబ్బులు వసూలు చేసుకుని తినేశాడు. పైగా అతని దగ్గరున్నటువంటి కుర్రవాళ్లతో దొంగతనాలు చేయించి వాడు తెచ్చిన బంగారాన్ని నా చేత అమ్మిస్తూ ఉండేవాడు. నలుగురు కలిసి దొంగతనాలు చేసి నాకు బంగారం ఇచ్చేవారు. ఈ బంగారాన్ని మీరు మాకు అమ్మి పెట్టండి, మీ బాకీలన్నీ మేము వసూలు చేసి పెడతాం అని చెప్తుండేవారు వాళ్ళు. వీళ్ళకు సహాయం చేస్తే నాకు సహాయం చేస్తారు అని చెప్పి ఆ దొంగ బంగారాలు తీసుకెళ్ళి అమ్ముతుండేవాడిని. నలుగురు దొంగలు నా చేత 10 తులాల బంగారం అమ్మించారు. 10 తులాల బంగారు నేను అమ్మిన తరువాత నలుగురు దొంగలు 4 పోలీస్ స్టేషన్లో దొరికారు. ఒక దొంగ మాడుగుల పోలీస్ స్టేషన్లో దొరికి ఆ పోలీసులు వాళ్ళు కొట్టిన దెబ్బలకి నర్సీపట్నంలో తాజుద్దీన్ గారికి నేను బంగారు ఇచ్చాను, ఆయనే అమ్మారు అని చెప్పాడు. ఆ పోలీసులు మా ఇంటికి వచ్చారు. ఈ దొంగ నీకు 10 తులాలు ఇచ్చాడు, నువ్వు అమ్మావట కదా, ఎక్కడమ్మావో చెప్పు అని చెప్తే నేను ఆ పోలీసులు భయపడిపోయి ఆ 10 తులాలు ఎక్కడ అమ్మాయని చూపించాను. వాళ్ళు ఆ 10 తులాలు తీసుకెళ్లిపోయారు. ఒక వారం తర్వాత రెండవ దొంగ గాజువాక పోలీసులకి దొరికాడు. వాడు నా పేరు చెప్పాడు. వాళ్ళు మా ఇంటికి వచ్చి ఈ దొంగ నీకు 10 తులాలు ఇచ్చాడు కదా ఇయ్యి అన్నారు. అయ్యా, నలుగురు కలిసి ఇచ్చింది ఒక్క 10 తులాలే, దొంగలు విడివిడిగా దొరుకుతున్నారండి అని చెప్తే నువ్వు మాకు ఇస్తావా ఇవ్వా అని ఆ రాత్రి సమయంలో నా భార్య నా బిడ్డలు చూస్తుండగా నా కాళ్లకు నా చేతులకు బేడీలేసి కొట్టుకుంటూ తీసుకెళ్లి జీపు ఎక్కించారు. ఆ దృశ్యం చూడలేక నా భార్య బతిమాలుకుని తన ఒంటి మీద ఉన్న తన సొంత బంగారు ఇచ్చేసింది. అది జరిగిన ఒక వారం తర్వాత మూడవ దొంగ గాజువాక పోలీసులకి దొరికితే వాడు నా పేరు చెప్పాడు. వాళ్ళు వచ్చేసారు మా ఇంటికి.
10 తులాలు ఇమ్మని చెప్పేసి అన్నారు. నా దగ్గర ఏం లేదండి అని చెప్పేసి అంటే, ఇస్తావా లేదా అని వాళ్ళు కూడా నన్ను పట్టుకుని కొట్టారు. వాళ్ళు నేను తాకట్టు పెట్టిన నా భార్య తాలూకు 10 తులాల బంగారం వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు. ఎక్కడ దొంగతనాలు జరిగినా పోలీసులు మా ఇంటికి వచ్చేస్తున్నారు. రాత్రులు నేను భయపడి మా ఇంట్లో పడుకోవడం మానేసి ఊరు అవతల పొలాల్లో పడుకున్నాను. బయట వీధి అరుగుల మీద పడుకుంటుండేవాడిని. నవ్వు అంటే ఎలా ఉంటుందో పూర్తిగా మర్చిపోయాము. ఎవరైనా సహాయం చేస్తారేమో, ఎవరైనా మా కన్నీళ్లు తుడుస్తారేమో అని ఆశగా ఎదురు చూస్తుండేవాడిని. అంతటి దౌర్భాగ్యమైన స్థితిలో మేము ఉంటున్నప్పుడు నాలుగవ దొంగ చోడవరం అనే పోలీస్ స్టేషన్లో దొరికాడు. వాడిని పట్టుకుని కొడితే వాడు నా పేరు చెప్పాడు. నన్ను పోలీసులు చోడవరం పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. వాళ్ళు కొడుతున్న దెబ్బలకి అల్లా ముజే బచావ్, అల్లా ముజే బచావ్ అని అరుస్తున్నాను, కేకలేస్తున్నాను. నా కాళ్ళ చేతి గోరుల్లోంచి రక్తం వస్తుంది. తాడుతో చైనుతో కట్టి పైన వేలాడ తీసుకుంటారు. వాళ్ళు కుడుతున్న దెబ్బలకి అరిచి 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 స్పృహ తప్పి పడిపోతే వాళ్ళు కట్లు విప్పి నన్ను కింద వదిలేసి, రేపు ఉదయాన్నే చూస్తారని సంగతి నీవు కాదు నీ బాబు కూడా చెప్తాడురా అని చెప్పి వాళ్ళు నన్ను ఆ రూమ్లో వదిలేసి వెళ్ళిపోయారు.